శ్రీమాత్రే నమః. వరూధిని ఏకాదశి వ్రత కథ. వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో ఏకాదశి నాడు వరూధిని ఏకాదశి ఉపవాసం ఉంటాం. వరూధిని ఏకాదశి రోజు వరూధిని ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువును పూజించి వరూధిని ఏకాదశి వ్రత కథ చదవడం, వరూధిని ఏకాదశి రోజు వరూధిని ఏకాదశి వ్రత కథ పారాయణం చేయడం వల్ల జాతకంలోనికి శుభ ఫలితాలు చేకూరుతాయి అని ఏకాదశి తిథులకు భిన్నమైన ప్రాముఖ్యత ఉంది. వరూధిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం ద్వారా జాతకానికి శరీర మానసిక బాధల నుంచి ముక్తి లభిస్తుంది. ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల మనిషికి మరణానంతరం కూడా ముక్తి లభిస్తుంది. వరూధిని ఏకాదశి మరియు వరూధిని ఏకాదశి వ్రత కథను కూడా గురించి తెలుసుకుందాం. వరూధిని ఏకాదశి వ్రత కథ. యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుడితో ఇలా అన్నాడు. ప్రభు, చైత్ర మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి మీరు చాలా చక్కగా మరియు సరళంగా వివరించారు. దీనిని కామద ఏకాదశి అని కూడా అంటారు. ఓ ప్రభు, పుట్టిన మరియు జీవించి ఉన్న నాలుగు రకాల జీవులను సృష్టించి, పోషించి మరియు నాశనం చేసేది ఇవే. ఇప్పుడు వైశాఖ మాసంలో శుక్లపక్షంలో ఏకాదశి గురించి సమాచారం అందించగలని కోరుతున్నాను. ఈ ఏకాదశి పేరేమిటి, దాని కథ ఏమిటి, వ్రతం పాటించడం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయి, ప్రతిదీ క్రమపద్ధతిలో వివరించండి. దీనిపై శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు. ఓ రాజా, వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని వరూధిని ఏకాదశి అంటారు. ఈ వరూధిని ఏకాదశి శీఘ్ర వృత్తాంతం యొక్క ప్రభావం అదృష్టాన్ని అందిస్తుంది. సర్వ పాపాలను నశింపజేసి అంత్యకాలంలో ముక్తిని అందిస్తుంది. ఇప్పుడు నేను వరూధిని ఏకాదశి వ్రత వ్రత కథ చెప్పబోతున్నాను, శ్రద్ధగా వినండి. పూర్వకాలంలో నర్మదా ఒడ్డున మంధాత అనే రాజు పరిపాలించేవాడు. ఆ రాజు చాలా తపస్వి, దానశీల అని చెబుతారు. ఒకప్పుడు ఆ రాజు అడవి మధ్యలో తపస్సులో మునిగి ఉన్నాడు. కొంతసేపటికి ఒక అడవి ఎలుగుబంటి అక్కడికి వచ్చి తపస్సులో మునిగి ఉన్న ఆ రాజు కాలు నమలడం ప్రారంభించింది. కొంత సమయం తర్వాత ఎలుగుబంటి రాజు కాలును నమిలి అతన్ని అడవిలోనికి లాక్కెళ్ళింది. ఎలుగుబంటి రాజును లాక్కెళ్ళబోతున్నప్పుడు ఆ సమయంలో రాజు చాలా భయాందోళన గురయ్యాడు. కానీ తపస్సు ధర్మాన్ని అనుసరించి కోపం మరియు హింసాత్మక కాకుండా విష్ణువును ప్రార్థించడం ప్రారంభించాడు మరియు కరుణతో అతన్ని పిలవడం ప్రారంభించాడు. రాజు పిలవి పిలుపు విన్న విష్ణుమూర్తి అతనికి సహాయం చేయడానికి ప్రత్యక్షమయ్యాడు. ఆ తర్వాత విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో ఎలుగుబంటిని చంపేశాడు. కానీ అప్పటికే ఎలుగుబంటి రాజు మొత్తం కాలు తినేసింది. రాజు మంధాత కాలు పోయినందుకు దుఃఖించాడు. అది చూసిన శ్రీ మహావిష్ణువు చాలా బాధపడి రాజుతో ఇలా అన్నాడు. ఓ ఓ వత్సా, దానికి దుఃఖించవద్దు. ఈ ఎలుగుబంటి నిన్ను ఏమి చేసినా అది నీ పూర్వజన్మ నేరం. ఇది ఇది నెరవేర్చుకోవడానికి మీరు మధురకు వెళ్ళి నా వరాహావతారాన్ని పూజించి వరూధిని ఏకాదశి వ్రతం పాటించండి. వరూధిని ఏకాదశి వ్రతం ప్రభావంతో మీరు మళ్ళీ బలవంతుడవుతాడు. శ్రీ మహావిష్ణువు ఆదేశానుసారం మాంధాతరాజు మధుర నగరానికి వెళ్ళి వరూధిని ఏకాదశి వ్రతాన్ని పూర్తి భక్తి శ్రద్ధతో ఆచరించి ఈ ఏకాదశి వ్రత ప్రభావం వల్ల రాజుగారి శరీరం మళ్ళీ దృఢంగా మారింది. ఈ ఏకాదశి నాడు ఉపవాసం ఉండడం వల్ల రాజుకు స్వర్గ ప్రాప్తి కలుగుతుంది. అందువలన భయంతో బాధపడుతున్న ఎవరైనా తప్పనిసరిగా వరూధిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలి. ఓం నమో భగవతి వాసుదేవాయ నమః. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.